మీ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నారా? అయితే వెంటనే సంప్రదించవలసిన phone number double seven two double nine six nine two double nine.
వాళ్ళకి సెకండ్ ప్లేస్ రావడం జరిగింది. థర్డ్ ప్లేస్ ఎం పూజిత ఎం పూజిత పూజిత గారికి థర్డ్ ప్లేస్ రావడం జరిగింది. వెయిట్ చేయండి, వెయిట్ చేయండి. First place M Tanushree and Gayatri గారి ఫస్ట్ ప్లేస్. Thank you to the winners. అలాగే సెకండ్ ప్లేస్ గెలవడం జరిగింది. వారికి ఈ సందర్భంగా కంగ్రాట్స్ తెలియజేస్తున్నాం. సెకండ్ సెకండ్ అలాగే పూజిత ఉషశ్రీ గారు థర్డ్ ప్లేస్ గెలుచుకోవడం జరిగింది. వీళ్ళు యాభై రెండవ సీరియల్ నెంబర్ లో వేయడం జరిగింది. భువనేశ్వర్ గారి చేతుల మీదుగా వారు తీసుకోవడం బహుమతి తీసుకోవాల్సిందిగా వారు
మీరే ముందుకు వచ్చేస్తున్నారు.
కంగ్రాట్స్ టు విన్నర్స్. మొత్తం అరవై మూడు మంది పార్టిసిపేట్ చేయడంలో ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
ఈ రోజు ముగ్గుల్లో అన్ని ఎంత అద్భుతంగా ఉన్నాయంటే డిసైడ్ చేయడం కూడా చాలా కష్టంగా ఉండింది. మా అందరికీ వేరే వేరే ఒపీనియన్స్ ఉన్నాయి, చాలా కష్టపడ్డాము. సో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ ఇక్కడ విన్నర్సే. అందరికీ తప్పకుండా గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. Thank you so much. మీరు చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేశారు, మాకు చాలా ఆనందంగా ఉంది మీ అందరితో కలిసి సమయం గడపడం. అందరికీ సంక్రాంతి మరియు భోగి శుభాకాంక్షలు. మీరందరూ చాలా హ్యాపీగా ఉండాలి, మీ కుటుంబాలతో చాలా మంచి సమయం గడపాలి.
అలాగే మేడం గారు చెప్తారు.
మేడం మాట్లాడుతున్నారు.
అందరికీ భోగి, సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ వచ్చిన మహిళలు ఈ రంగోలీ కాంపిటీషన్ లో, ముగ్గు కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేదే కాదు, ఇక్కడ నూట ఇరవై ఆరు మంది పార్టిసిపేట్ చేశారు. ఈ సంతోషమైన సమయంలో అందరికీ రాకపోయినా కూడా ప్రతి ఒక్క ఇంటికి నేను మర్చిపోయి నేను ముందర ఆలోచించలేదు, కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా కష్టపడి మహిళలు దీంట్లో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పదివేల నూట పదహారు వాళ్ళ ఇళ్ళకి నేను పంపిస్తాను. ఎందుకంటే డబ్బు విలువ కడుతున్నామని కాదు, వాళ్ళని చూసి నాకు చాలా సంతోషం కరి కరిగి నేను అందుకే ఈ డెసిషన్ అనేది నేను తీసుకున్నాను. సో అందరికీ మరొక్కసారి ఎస్పెషలీ మహిళా శక్తికి సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ సంతోషంగా సుఖంగా బ్రతకాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. నమస్కారం.
ఒక ఫోటో కొట్టుకుని వెళ్ళిపోదాం.
Next event for boys balloon blasting అన్న ఇక్కడేనా బాయ్స్ బాయ్స్ పరిగెత్తుకుంటూ వస్తారు. ఎవరైతే ఈ లైన్ దగ్గర ఫినిష్ చేస్తారో వాళ్ళలో ఒకరిని తీసుకుంటాం ఒక్కొక్క హీట్ కి, సరేనా? ఇది ఫస్ట్ హీట్. రెడీ? అర్థమైంది కదా? రెడీ? Whistle whistle ready? Audience పిల్లలు ఎంకరేజ్ చేస్తే క్లాప్స్ కొడితే బాగా పిల్లలు బాగా ఉత్సాహంగా ఆడతారు. Very good, very good రా, వెరీ గుడ్ రా, వెరీ గుడ్.
ఏందయ్యా కనీసం చూసుకొని వస్తుందా? నా రికార్డ్ అవుతుంది కదా?
అవన్నీ సర్కిల్లో ఉండాలి. Very good, very good, very good రా, వెరీ గుడ్, వెరీ గుడ్.